బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బయట అడుగు పెట్టేందుకు కూడా వీలు లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాజెక్టులు కూడా జలకళ సంతరించుకున్నాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. ఎగువన మేడిగడ్డ, సమ్మక్క సాగర్ గేట్లు ఎత్తడంతో పుష్కర్ ఘాట్లకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ పర్యటించారు. గోదావరి మరింత పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా యంత్రాంగం ఇప్పటికే సిద్ధంగా ఉంది. రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద కరకట్ట కొన్ని చోట్ల బలహీనం కావడంతో మరమ్మతులు చేపట్టారు. కరకట్ట పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించి లోతట్టు ప్రాంతాలైన లంబాడితండా, పాప్కాపురం, ఎల్లిశెట్టిపల్లె, కొండాయి, మల్యాల, ఐలాపూర్ గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసినట్లు ఆయన చెప్పారు. వాగుల వద్ద బోటు సౌకర్యం కల్పించామన్నారు. ఏటూరు నాగారంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అందుబాటులోకి ఉంచుతామని కలెక్టర్ దివాకర్ తెలిపారు. ఇక ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి, తాడువాయి మధ్య జాతీయ రహదారిపై భారీ వృక్షం కూలిపోయింది. 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏజెన్సీ ప్రాంతంలో చెట్లు నేలకు ఒరిగిపోతున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లిలో భారీ వృక్షం కుప్పకూలింది. దీంతో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. గ్రామస్తులు పోలీస్ సిబ్బంది సాయంతో రహదారిపై కూలిన చెట్లను తమ సిబ్బందితో ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. రోడ్డు క్లియర్ చేసిన ఎస్ఐకి ప్రయాణికులు అభినందనలు తెలిపారు.